శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి ఆగస్ట్ మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలలో వీరికి ఈ నాలుగు రోజుల్లో మీరు చేయవలసిన పనులు, చేయకూడని వాటి పనులు, ఏ పనులు చేయటం వల్ల మీకు ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారుతుంది, అలాగే మీరు చేసుకునే చిన్నపాటి పరిహారాలు, ఇవన్నీ కూడా మీకు తెలిసి నిజంగా ఆశ్చర్యపోవడమే కాకుండా వాటి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి తప్పకుండా మీ జీవితంలో మంచి శుభవార్తలు మరిన్ని వినాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ముందుగా మీలో ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వస్తే ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక ఈ రాశివారు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కూడా చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అనేవి అసలు మాట్లాడరు. ధర్మ మార్గంలో నడుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా కానీ ఉన్నదున్నట్లుగా మాట్లాడి కొంతమంది శత్రువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే వీరికి ఏదైనా కానీ అంటే వస్తువు కానీ బంధం కానీ చాలా త్వరగా దగ్గరైతే కాదు, చాలా కష్టపడాలి. దేనికోసమైనా కానీ వీరికి ఎవరిని కూడా మోసం చేయడం రాదండి. అలాగే ఎవరి ద్వారా కానీ మోసపోవడం కూడా తెలియదు. అంటే వీరు చాలా చాకచక్యంగా తెలివిగా ఉంటారు. ఎవరైనా మోసం చేస్తారేమో చేయబోతారేమో తెలిసినప్పుడు వారి కళ్ళల్లో వారి మాట తీరు, అలాగే వారి ప్రవర్తన అనేది వీరికి బాగా అర్థమైపోతుంది అనమాట. అంటే ఎవరు ఎలాంటి స్వభావం కలిగిన వారు, వారు మనతో ఎలా మాట్లాడుతున్నారు, అసలు వారు మాట్లాడే మాటల్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అవసరానికి మనతో మాట్లాడుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా బాగా కనిపెట్టేస్తారు అనమాట. అలాగే ఎదుటి వ్యక్తులు నిజంగా మంచిగా ప్రవర్తిస్తున్నారా, లేదంటే వారికి ఏదైనా అవసరం కోసము అందరూ మన దగ్గరికి వచ్చారనేది కూడా బాగా చాకచక్యంతో, మంచి తెలివితేటలతో, మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అయితే వీరు కష్టాల్లో ఉన్న వారికి నిజంగా ఎవరికైనా సహాయం కావాలని అనుకున్న వారికి మాత్రము తప్పకుండా ముందుండి వారికి సహాయం చేయడానికి మాత్రము అందరు కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. అలాగే ఏ వ్యక్తులైనా కానీ అంటే వీరికి శత్రులైనా కానీ వారికి కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ముందుంటారు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు ఈ కన్యారాశి వారు. అయితే కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరండి. అయినప్పుడు కూడా వీరు ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోకుండా వీరికి వీరుగా స్వయంగా సంపాదించుకోవాలని చెప్పి, లేదంటే ఏదైనా ఒకరి ముందు చేయి చాపకూడదని, ఒకరిని అనవసరంగా ఇబ్బంది గురిచేసే విధంగా మన కష్టాల వారికి షేర్ చేసుకోకూడదని చెప్పి ఎప్పటికప్పుడు శ్రమ చేసుకుంటూ ఉంటారు. ఆ శ్రమకు తగినటువంటి వచ్చిన రూపాయి అయినా కానీ ఎంతో సంతోషంగా, మాకు మేము కష్టపడినటువంటి రూపాయి కాబట్టి దీంట్లో మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే భగవంతుడు మాకు ప్రసాదించినంత వరకు మాకు చాలా హ్యాపీగా హాయిగా ఉంటున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది అండి ఎలా ఉన్నా కానీ మాకు ఇంకా ఏదో కావాలన్నటువంటి తపనలో ఉంటారు. కానీ ఈ కన్యా రాశి వారు ఏంటంటే వీరికి ఎంతవరకు అయితే వస్తుందో అది ఏదైనా, అది వస్తువైనా డబ్బైనా, లేదంటే పేరు ప్రతిష్టలైనా గౌరవమైనా, ఇలా ఏదైనా కానీ మాకు దక్కవలసిన వాటికి మాకు దక్కాయి అని చెప్పి ఉన్న దాంట్లో సంతృప్తి వెతుక్కుంటూ ఉంటారనమాట. అలా ఎంతవరకు ఎవరికైనా కానీ ఎంతవరకు సాధ్యం చెప్పండి. ఎవరైనా కానీ ఆశకుపోతూ ఉంటారు. అంటే ఒకటి వస్తుంటే ఇంకోటి కావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ కన్యారాశి మాత్రం అలా కాదండి. ఉన్న దాంట్లోనే సంతృప్తిని వెతుక్కుంటూ ఉంటారు. అలాగే ఎప్పటికప్పుడు ఆత్మవిశ్వాసంతో చేసినటువంటి పనిపైన మంచి కాన్సన్ట్రేషన్ పెట్టి ఉంటారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రాబోతున్న రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతాయి. ఎందుకంటే మీ కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుందండి. మీరు పడినటువంటి ప్రతి కష్టం కూడా భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవబోతున్నాయి. మంచి శుభవార్తలు వినేందుకు అవకాశం కనిపిస్తుంది. జీవితంలో మీకు కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకుంటూ ఉన్నారు కదండి, మాకు అసలు అదృష్టం అనేది మమ్మల్ని వరించి ఎన్నాళ్ళు అయిందో, మాకు పట్టేటువంటి దరిద్రం ఎప్పుడు పోతుందని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు కదా. మీ బాధకు తప్పకుండా ఒక మంచి అవకాశాలు అయితే భగవంతుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాడండి. అయితే మీరు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలండి. చిన్నదా పెద్దదా ఆలోచించకూడదు. ఏ అవకాశం అయినా కానీ ఏ అవకాశం వెనకాల ఏముందో ఎవరికి తెలుసు అని చెప్పండి. వచ్చిన చిన్న అవకాశమైనా కానీ దాని వెనుక ముందు ముందు రోజుల్లో దానికే మనం చాలా ఎక్కువగా అంటే ఇన్కమ్ అనేది వస్తుందేమో తెలియదు కదా. కాబట్టి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాని వెంట మనం పరిగెత్తాలే కానీ అవకాశం అనేది మనల్ని వెతుక్కుంటూ ఎప్పుడు కూడా రాదండి. ఇక వీరికి తెలివితేటలు కూడా ధైర్యం అధికంగానే ఉన్నప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా తెలివితో చేసినప్పటికీ లాభాన్ని మాత్రం అది తక్కువ మాత్రమే గడిస్తున్నారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు కొందరిని నమ్మటం వల్ల ఇప్పటికే చాలా వరకు కూడా మోసపోయారు, ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేయండి. మీ మనసు చెప్పినటువంటి మాటనే మీరు నమ్మండి. ఎందుకంటే మీ మనసు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసం చేయదండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసేయండి. మీ బలం ఏమిటనేది మీకు బాగా తెలుస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే మీ గురించి మీరు తక్కువగా అంచనా వేసుకుంటున్నారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ నాలుగు రోజుల్లో మీకు చాలా కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. అప్పుల బాధ ఉంటే అప్పుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు ఒక స్త్రీ వలన అదృష్టం అనేది కలగబోతుందని చెప్పుకోవచ్చండి. అంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక స్త్రీ పరంగా అంటున్నారు కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కాలం అనేది మనకు ఎప్పుడు కూడా అనుకూలంగా మారదండి. మనకు మనమే కాలాన్ని అనుకూలంగా మార్చుకోవాలి. అంటే మనం చేసినటువంటి పనుల పట్ల కానీ విషయాలు మనకైతే ఎదురవుతూ ఉంటాయి కదండి. ఇంట్లో మనం సంపదలు పెరగాలన్నా, ఇంట్లో కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలన్నా మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఒక స్త్రీ యొక్క అనుగ్రహము, ఒక స్త్రీ వలన అదృష్టము ఎలా కలుగుతుంది చెప్పండి? అది భగవంతుడు నిర్ణయించాలి. భగవంతుల్లో మనకు మన మీద ఉన్నటువంటి ఒక మంచి భావన అనేది భగవంతునికి అందించాలి. అలాగే మనం చేసినటువంటి పనులు కూడా మంచి పనులై ఉండాలి. మనకు తెలిసినంత వరకు మనం న్యాయపరంగా ధర్మపరంగా ఉన్నప్పుడు భగవంతుడు సాక్షాత్తు ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయమో సలహానో ఇవ్వటమో, లేదంటే మనం చేసినటువంటి పని మీద ఇంకాస్త ఎక్కువగా మనకి ఏదైనా తెలియనటువంటి విషయాన్ని తెలియపరచడము, దానివల్ల మనకు ఒక మంచి ఆదాయం ఎక్కువగా పెరగటము ఇటువంటివి చేస్తారనమాట. అలాగే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున రేపు మూడు రోజు నాలుగు రోజుల్లో ఈ రాశి వారికి చాలా కాలం కూడా అనుకూలంగా అయితే ఉండబోతుందండి. మీరు చేపట్టే అన్ని పనులు కూడా చాలా వరకు కూడా సజావుగా సాగుతాయి. అయితే ఒక స్త్రీ పరంగా మీకు అదృష్టం అయితే కలగబోతుంది. ఆ స్త్రీ మరెవరో కాదండి, ఈ శ్రావణ మాసంలో చాలా చక్కనటువంటి ఈ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి లక్ష్మీదేవికి పార్వతీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఇంకాస్త ఎక్కువగా ఉపయోగించుకోవాలంటే అమ్మవార్లకు చక్కగా మనకు తెలిసినంత వరకు పూజలు చేసుకోవాలి. అలాగే వారి అనుగ్రహానికి పాత్రలు అవటం వల్ల మనకున్నటువంటి దోషాలు, చిన్నపాటి సమస్యలను కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ మాసంలో మనం ఎంత ఎక్కువగా ఆ తల్లిని ఆరాధిస్తామో అప్పుడు మనకు వచ్చినటువంటి ఆదాయం కావచ్చు, లేదంటే ఇంట్లో సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక విద్యార్థులకైతే మీ కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా ఇప్పటి వరకు మీకు ఏదైతే ఉన్నాయో ఇబ్బందులు అవి కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అయితే వ్యాపారస్తులు తప్పకుండా మీరు ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి యొక్క ఆరాధన మర్చిపోకుండా చేసుకోండి. మంచి లాభాలు అయితే వస్తాయండి. కుటుంబంలో కూడా అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఉద్యోగస్తులైతే మీకు త్వరలో జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశం కూడా వస్తుంది. ప్రమోషన్స్ కూడా మంచిగా వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. మీకు ఉద్యోగం ఒకవేళ రావట్లేదని చెప్పి అనుకుంటే మాత్రం మీరు ప్రతిరోజు కూడా వినాయకుడికి, గణపతికి గరికతో చక్కగా పూజ చేసుకోండి. గరికతో స్వామివారికి పూజ చేయడం వల్ల మీకున్నటువంటి విఘ్నాలు కూడా తొలగిపోయి చక్కగా ఉద్యోగంలో మంచి అవకాశాలు వచ్చినటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే ఆపదలో ఉన్న వారికి మీరు ఎలాగో తప్పకుండా సహాయం చేసేటువంటి గుణం ఉంది కాబట్టి కొంతమంది మీ ఏంటంటే మీకు ఉన్నటువంటి బిజీ లైఫ్లో మీరు పడి మీకు కొన్ని విషయాలు ఏంటంటే వెనకడుగు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఏం చేసినా చేయకపోయినా ఎవరైనా సమస్యలో ఉన్నా వారికి మీ వంతుగా ఒక చిన్న సహాయమైన చేయడానికి ప్రయత్నించండి. నా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారండి, పెద్దగా చెప్పడం అవసరం అయితే లేదు. ఇక అలాగే ఏ కష్టం వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటున్నారు కదా, అనుకుంటే సరిపోదండి, దానికి ఇంకాస్త ఎక్కువగా శ్రమను కూడా చేయాలి. అందుకోసము మీరు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు, కాదనటం లేదు. కాకపోతే మీకు అనుకూలంగా అనుకూలమైన రోజులు రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు. మీకు పెద్దగా కోరికలు కూడా ఏమి లేవండి, ఉన్న దాంట్లోనే హాయిగా తృప్తిగా ఉంటారు. కానీ ఏంటంటే మీకు మీరు చేసినటువంటి పనికే మీకు కొంచెం ఎక్కువగా పలిసి రావటం అనేది అని చెప్పి బాధపడుతున్నారు. అయితే మీరు ప్రతిరోజు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. రెండు పూట్ల కుదరకపోయినా కనీసం ఒక్క పూట అయినా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా పూర్తిగా తొలగిపోతుందండి. చక్కగా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంట్లో మనకి ఎంత ప్రశాంతంగా ఉంటే మన మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మన ఇల్లు అనేది శుభ్రపరచుకొని ఇల్లంతా కూడా చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని దైవనామ స్మరణ చేసుకుంటూ వీలున్నప్పుడల్లా కూడా మంచిగా ఏదైనా సహాయం చేసినటువంటి మనసు కలిగిన ఉంటే వారికి ఏదో ఒక అవకాశం అనేది తప్పకుండా ఉంటుందండి. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో మీరు చూడనటువంటి అద్భుతాలు అయితే ఒక్కోటిగా చూస్తూనే ఉంటారు. మీ కోరికలు కూడా ఒకదాని తర్వాత ఒకటి తప్పక నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అఖండమైనటువంటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. జీవితంలో మీకు ఎలాంటి అడ్డంకులు తొలగిపోతాయి. మంచి శుభవార్తలు వినేందుకు ఆస్కారం కనిపిస్తుంది. ఇక మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది మీకు మీరుగా మార్చుకోవచ్చు. మీకున్నటువంటి అప్పులు కూడా తొలగిపోతాయి. ఇప్పటి నుండి మీరు మంచి రోజులు వస్తాయని చెప్పి మీ మనసా వాచ కర్మనా నమ్మండి. ఇక అలాగే మీరు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మల్లె పూలు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఇందులో ఏ పుష్పార్థం అయినా కానీ ఈ శ్రావణ మాసంలో చక్కగా అమ్మవారి పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అలాగే దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకున్నా కూడా మీకు భయాలు ఏమన్నా కూడా తొలగిపోతాయండి. మీ జీవితంలో తిరుగు అనేది అయితే ఇంకొండదు. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మరి తెలుసునాకండి కన్యా రాశి వారికి నాలుగు రోజులు ఏ విధంగా ఉండబోతుందో. Thank you for watching.